जो सोशल मीडिया पर वायरल हो रहा है। तस्वीरें आपको टीवी स्क्रीन पर दिखा रहे हैं किस तरह से बवाल मचा और उसके बाद की क्या कुछ तस्वीरें रही, हालात रहे।
Praise the lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, నేను చెప్పబోయే మాట మీరు చాలా జాగ్రత్తగా వింటారని నేను కోరుతున్నాను. ఛత్తీస్గఢ్ జస్ట్ వన్ డే బ్యాకే ఒక న్యూస్ వచ్చింది. ఈ న్యూస్లో ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ, అంటే ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ కాదు, రెండు క్రిస్టియన్ ఫ్యామిలీస్. ఈ రెండు క్రిస్టియన్ ఫ్యామిలీస్లో 16 మంది ఉంటారండి. వాళ్ళను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వెలకొట్టేశారు. వాళ్ళు ఉన్న బట్టల్లోనే వాళ్ళ దగ్గర ఏదైతే వాళ్ళ చేతులకు దొరికాయో ఆ వస్తువులని తీసుకొని వచ్చేసి ఆ గ్రామాన్ని వదిలేలాగా చేశారు. ఆ గ్రామస్తులు చేసిన పని ఏంటి తెలుసా? వాళ్ళ ఇంటి డాక్యుమెంట్స్ని, వాళ్ళ రేషన్ కార్డులను కాల్చి పడేశారండి. ఇంకొకటి దారుణమైన సంగతి ఏంటిదనంటే, వాళ్ళను వెలకొట్టడమే కాదు, వాళ్ళని కొట్టి కొట్టి పంపించారంట అండి. కొట్టి కొట్టి మరీ పంపించారంట. ఎలా కొట్టారు అంటే వాళ్ళను దారుణం కొట్టారు. చుట్టుపక్కల ఉన్న హాస్పిటల్ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందో ఆ గ్రామానికి సంబంధించిన హాస్పిటల్ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారంట. కొట్టడము, వాళ్ళ అసెట్స్ని కాల్చడము, వాళ్ళ డబ్బులను లాక్కోవడము, వాళ్ళ రేషన్ కార్డ్ని కేవలము యేసుక్రీస్తుకి నమ్మినందుకు, యేసుక్రీస్తుకి నమ్మినందుకు వాళ్ళ డాక్యుమెంట్స్, వాళ్ళ ఇంటి డాక్యుమెంట్స్ తగలబెట్టేశారు వీళ్ళు. ఎంత మూర్ఖులో, ఎంత దరిద్రులో, ఎంత పనికి మాలిన వాళ్ళో మీరు అర్థం చేసుకోండి. క్రీస్తుని అంగీకరించినందుకు ఎలా సోషల్ బైకాట్ చేస్తున్నారో, బైకాట్ చేయడమే కాదు వాళ్ళకి ఆర్థికంగా కొడుతున్నారు. మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు క్రైస్తవులను కానీ మైనారిటీలను కానీ ఆర్థికంగానే దెబ్బ కొడుతున్నారు. ఆర్థికంగా దెబ్బ కొట్టి ఆర్థికంగా వాళ్ళను ఫినాన్షియల్గా పైకి లేవనీయకుండా వాళ్ళ స్టేటస్ని కంప్లీట్గా నడి రోడ్లో తీసుకొని వచ్చేసి ఒక భయంకరమైన క్రైమ్ చేస్తూ ఉన్న ప్రభుత్వము నోరు మూసుకొని చూస్తుంది. ప్రభుత్వము ఏం మాట్లాడతలేదు. ప్రభుత్వము కేవలము జరిగే పనిని జరుగుతున్నట్టే వదిలేసి, చూస్తున్నట్టే వదిలేసి పాపము అమాయకమైన ప్రజలను బలి చేసేలాగా చేస్తున్నారు. ఇది ఎంత దారుణమైన విషయమో మీరు అర్థం చేసుకోవాలండి.
नारायणपुर से ये बड़ी खबर है, जहां ओरछा के ईकनार गांव में धर्मांतरण विवाद में ये बवाल मचा है। धर्मांतरित परिवार से मारपीट की गई है। दो परिवारों के 16 लोगों को मारपीट कर गांव से भगा दिया गया, तो घर तोड़े गए, राशन और दस्तावेज भी जलाए गए हैं।
దీనికన్నా దారుణమైన విషయం ఇంకా ఎక్కడ లేదండి. కేవలం క్రీస్తుని అంగీకరించినందుకు ఉన్న ఇల్లండి, కష్టపడి సంపాదించుకున్న వాళ్ళ తాత ముత్తాతలు, వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళందరూ అదే ఊర్లో ఉండేవాళ్ళు. అలాంటి గ్రామంలో వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వాళ్ళను బైకాట్ చేస్తున్నారు. ఇది గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు కలిసి నిర్ణయించుకొని చేస్తున్న ఒక దుర్మార్గమైన అన్లాఫుల్గా వీళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వీళ్ళకు వీళ్ళే నిర్ణయాలు తీసుకొని క్రైస్తవులపైన ఇలాంటి దౌర్జన్యం చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో మీరు ఆల్రెడీ చూశారనుకుంటాను. ఇంత దారుణంగా జరిగిన దీని గురించి ఎందుకు హ్యూమన్ రైట్స్ వాళ్ళు మాట్లాడతలేరు? దీని గురించి ఎందుకు ఎస్సీ ఎస్టీ వాళ్ళు మాట్లాడతలేరు? ఎందుకు ట్రైబల్ ప్రొటెక్షన్ వాళ్ళు మాట్లాడతలేరు? కారణం ఏంటి తెలుసా? చట్టానికి గౌరవము కేవలం మనలాంటి వాళ్ళే ఇస్తున్నారు. కానీ ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళు చట్టాన్ని తన చేతుల్లో పెట్టుకొని చట్టంతో చెలగాలాటలు ఆడుతున్నారు. చట్టము మాకు ఎందుకు అన్నట్టు వాళ్ళు ప్రవర్తిస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇది చాలా దారుణము. దీనికన్నా దారుణమైన సిచ్యువేషన్స్ నేను ఎప్పుడు చూడలేదు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్లో ఉన్న క్రైస్తవులకు హ్యాండ్స్ ఆఫ్ కొట్టాలి. కారణం ఏంటిదంటే ఎంత బాధ అనుభవిస్తున్నా వాళ్ళు మాత్రము తన విశ్వాసాన్ని ఎక్కడ కోల్పోతలేరండి. ఇది ఒక నిజమైన క్రైస్తవులు. మనం ఏం చేస్తున్నాము? మనం ఏం చేస్తున్నాం చెప్పండి? మనం ఏం చేస్తున్నాం? ఖాళీ కూర్చొని ఉన్నామంటే మనకు దేవుడు ఎంత ప్రొటెక్ట్ చేస్తున్నాడో దానికి మనం సరిగా వాల్యూ ఇవ్వలేకపోతున్నామండి మనం. కానీ నార్త్లో ప్రతి సేవకుడు తన ప్రాణాన్ని అడ్డు పెట్టుకొని దేవుని పని చేస్తున్నాడు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you. Have a great day.